Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job soap maker. ఈ ఉద్యోగంలో మీరు ఆర్గానిక్ సోప్స్ తయారు చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా లేదా లోకల్ బాయర్స్కి అమ్మడం జరుగుతుంది. Natural ingredients, essential oils, colours మరియు మోల్డ్స్ ఉపయోగించి స్కిన్ ఫ్రెండ్లీ మరియు అట్రాక్టివ్ సోప్స్ క్రియేట్ చేయడం ముఖ్యమైన పని. సోప్ మేకర్గా మీరు ఇంటి నుండి పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్లో సోప్స్ తయారు చేసి ఆర్డర్స్ ప్రాసెస్ చేయవచ్చు. Salary number of soaps made and sold, designs మరియు డిమాండ్ పై ఆధారపడి ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం basic soap making techniques, ingredients selection, packaging మరియు ఆన్లైన్ సెల్లింగ్ మెథడ్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 930. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.